ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 8వ అధ్యాయం పారాయణం, ముగ్గురు కన్యల యమలోక వివరణ. మృగశృంగుని యొక్క మంచితనం వల్ల, పట్టుదల వల్ల, యమధర్మరాజు యొక్క కృపా కటాక్షముల వల్ల మరణించిన ఆ ముగ్గురు కన్యలు మరల పునర్జీవులై నిద్ర నుండి మేల్కొన్నట్టుగా లేచారు. వారు చూచిన యమలోక విషయాలని వారి తల్లిదండ్రులకి ఈ విధంగా తెలియబరుస్తూ ఉన్నారు. యమలోకంలో పాపులు తాము చేసిన పాపములని అనుసరించి శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. పాపులు తాము చేసిన పాపకర్మలకి యమలోకంలో కఠినమైన శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. అక్కడి శిక్షలు కఠినాతి కఠినంగా ఉంటాయి. ఎర్రగా కాలుతున్న ఇనప స్తంభానికి పాపులని కౌగిలింపజేస్తారు. తల్లక్రిందులుగా వేలాడకట్టి కింద మంటలు పెడతారు. సలసలా కాగుతున్న నూనెలో వేయిస్తారు. విష కీటకములున్న చోటికి త్రోసివేస్తారు. పాపుల శరీరాన్ని బ్లేడులతోనూ కత్తులతోనూ గీకి ఆ ఘాట్లకు కారాన్ని అద్దుతూ ఉంటారు. ఎర్రగా మండే బొగ్గులని ఆహారంగా బలవంతంగా తినిపిస్తారు. చెవులలో సలసలా కాగుతున్న సీసాన్ని పోస్తారు. సూదుల్లాంటి ఇనప మేకులున్న చట్రాలపైన నడిపిస్తారు. వారి చెప్పునట్లు చేయనిచో యమదూతలు శూలాలతో పొడుస్తారు. అయితే ఈ శిక్షలన్నీ పాపులు చేసిన పాపముల యొక్క తీవ్రతని అనుసరించే ఉంటాయి అని ఆ ముగ్గురు కన్యలు చెప్పగా విన్నటువంటి వారి తల్లిదండ్రులు గజగజ వణికిపోయారు. భయపడుతున్న తమ తల్లిదండ్రులని ఆ కన్యలు ఓదార్చి, తల్లిదండ్రులారా, అన్యాయంగా అక్కడ ఎవరినీ శిక్షించడం జరగదు. ప్రతి పాపకార్యానికి అనుభవించదగిన శిక్షాస్మృతి ముందుగానే లిఖించబడి ఉంటుంది. పాపుల పట్ల యముడు ఎంత కఠినాత్ముడో పుణ్యాత్ముల పట్ల యముడు అంతటి ధర్మరాజు. యముని భయంకర స్వరూపాన్ని చూసి పాపులు గగ్గోలు పెడతారు. కాని పుణ్యాత్ములకు యముడు శాంత స్వరూపుడై దర్శనమిస్తాడు. కావున తల్లిదండ్రులారా, భయపడవలసిన పని లేదు. సూక్ష్మంలోనే మోక్షం కలుగు మార్గాన్ని కూడా తెలుసుకున్నాము.
మానవులు ఈ నరక బాధల నుండి విముక్తి కలుగడానికి ఒక ఉపాయం ఉంది. ఇహపర సుఖములను పొందిన మానవుడు ముక్తి పొందడానికి మాఘమాస నదీ స్నానం ఒక్కటే సులభ తరుణోపాయం. కాబట్టి ప్రతి మానవుడు మాఘమాసమందు నదీ స్నానం చేయడం, శక్తి కొలది దాన ధర్మములు చేయడం, జపతపములు, యజ్ఞాది పుణ్యకార్యములను చేయడం, భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో ఉండి ఈ మాఘమాసమంతా విష్ణు పూజలు చేయుట ఇత్యాది పుణ్యకార్యముల వల్ల ఆనాటి వరకు అంటుకున్న పాపములన్నీ నశిస్తాయి. స్వర్గలోక ప్రాప్తిని కూడా పొందవచ్చు. కాబట్టి మాఘమాసమందు ప్రతి వారు నదీ స్నానం చేయడం ఉత్తమమైనది. మాఘమాస నదీ స్నానం అత్యంత పుణ్యదాయకమైంది. ఆ మాసమందు విష్ణు పూజలు చేయుట, పురాణ శ్రవణం, శక్తి కొల్ది దాన ధర్మాలు, నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణుని పూజించడం, స్మరించడం, విష్ణు సహస్రనామ పారాయణం ఇత్యాది కృత్యాలన్నీ చేయాలి. ఆ విధంగా చేసినచో ఆ శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై విష్ణు సాయుధ్యాన్ని పొందగలరు. కాబట్టి మరణం పట్ల, నరకలోకము పట్ల భయపడవలసిన పని లేదు. నరక కూపము నుండి బయటపడుటకి ఇంతకంటే సులభమైన తరుణోపాయము మరొకటి ఉండదు అని ఆ కన్యలు వారి వారి తల్లిదండ్రులకి, అక్కడ ఉన్న ప్రజలకి విన్నవించారు. విన్నవారందరూ కూడా సరేనన్నారు. సర్వులు మాఘమాస నదీ స్నానం చేయడానికి, మాఘమాస విధులని నిర్వర్తించడానికి అంగీకరించారు. ఇంతవరకు మాఘపురాణం 8వ అధ్యాయం ముగిసింది. తిరిగి రేపటి అధ్యాయంలో కలుసుకుందాం. నమస్కారం.